Hello all, welcome back to my channel Telugammai Guntur. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వీడియో వచ్చేసి మొత్తం మనం హైదరాబాద్లో ఏమేమి షాపింగ్ చేసాము అనేది చూపిస్తానమాట. యాక్చువల్గా ఈ వీడియోకి అయితే వాయిస్ ఇచ్చాను, కానీ మొత్తం నాయిస్ అయిపోయిందనమాట. అందుకే నేను మళ్ళీ సపరేట్గా వాయిస్ ఇస్తున్నాను, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. అయితే ఇది చార్మినార్లో తీసుకున్నాను అనమాట ఈ డ్రెస్సెస్. ఇవి ఫోర్ డ్రెస్సెస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడ్డాయి అనమాట. చాలా తక్కువ కాస్ట్కే వచ్చాయి. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ డ్రెస్సులు అంటే అసలు చాలా చీప్ కదా. అయితే కా క్లాత్ అది బాగుందనమాట, డ్రెస్సులు కూడా బాగున్నాయి. సో అందుకని మేము తీసుకున్నాము. ఈ డ్రెస్సెస్ ఏంటంటే ఫస్ట్ ప్యాకింగ్ చేసేసి ఉన్నాయి. మీరు ఏదైనా త్రీ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకోండి అన్నారు. సో మేము గబగబా ఏదో మూడు డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత తీసుకున్న తర్వాత వాళ్ళు ఓపెన్ చేసి డ్యామేజ్లు ఉంటే మేము రిటర్న్ ఇస్తాం, రిటర్న్ తీసుకోవచ్చు అనేసరికి మేము తీసుకున్నాం అనమాట. అయితే మొత్తం మాకు సరిపోయినవి కాదు, అవి మా పాపకని మా అక్క వాళ్ళ పాపకని తీసుకున్నాను అనమాట. ఎవరికొకరికి పనికి వస్తాయిలే అని. హండ్రెడ్ రూపీస్ కంటే ఏమొస్తున్నాయండి. తర్వాత ఈ జార్స్ అయితే తీసుకున్నాను. ఇవి చార్మినార్లో తీసుకున్నాను మొత్తం. ఒక్కొక్క జార్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడింది. తర్వాత ఈ చూసారు బ్లాక్ బీడ్స్, సో మా మరదలకని సింపుల్గా తీసుకున్నాను. తర్వాత ఈ బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి మా అత్తయ్య గారికి తీసుకున్న బ్యాంగిల్స్, సింగిల్ బ్యాంగిల్స్ ఫోర్ అనమాట. ఇవి వచ్చి హండ్రెడ్ రూపీస్ పడ్డాయి. బ్లాక్ బీడ్స్ ఏమో ఎయిటీ రూపీస్ పడ్డాయి అనుకుంటా. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ పడ్డాయి సైడ్ బ్యాంగిల్స్. ఇవి మా అమ్మకి తీసుకున్నాను. చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్, ఇంకా అక్కడి నుంచి ఏం తీసుకురాపోతే బాగోదు కదా అంత దూరం వెళ్ళని. ఇంకా మా అమ్మ మా అమ్మకి మా అత్తయ్య గారికి అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చాను. బ్లాక్ బీడ్స్ అవి మా మరదలకి అయితే తీసుకున్నాను. తను ఎక్కువగా బ్లాక్ బీడ్స్ వేసుకుంటాను తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి ఇంకో మరదలకి తీసుకున్నాను ఈ బ్యాంగిల్స్. ఇంకా మా అబ్బాయికి వచ్చి వాచెస్ తీసుకున్నాం. వాచెస్ కూడా హండ్రెడ్ రూపీసే. మనకైతే ఇక్కడ వాచెస్ బాగా కాస్ట్ ఎక్కువ, అక్కడ చార్మినార్లో నిజంగా హండ్రెడ్ రూపీస్ వాచ్ అంటే బెటర్ అని చెప్పొచ్చు. ఇది మా పాపకి మా ఫ్రెండ్ తీసుకుంది, టూ హండ్రెడ్ పడింది కాస్ట్. ఇది మా హస్బెండ్ తీసుకున్న వాచ్, ఇది హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ చార్మినార్లో తీసుకున్నాను అనమాట. ఇంతవరకు ఈ డ్రెస్సెస్ ఇవన్నీ చార్మినార్లో కొన్నాను అనమాట. సో అనుకోవచ్చు ఇక్కడ దొరకవా అని, లేదు అక్కడి నుంచి మనం ఏదైనా గుర్తుగా తెచ్చుకున్నట్టు ఉంటుంది అన్నట్టు కూడా తీసుకున్నాను. తర్వాత కోటి వెళ్ళాము. కోటిలో కూడా ఇవి ఈ చైన్ తీసుకున్నాను. నాకు ఈ లాకెట్ బాగా నచ్చి తీసుకున్నాను. ఇది వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అనుకుంటా. ఈ బ్లాక్ బీడ్స్ నాకు తీసుకున్నాను హండ్రెడ్ రూపీస్. చాలా సింపుల్గా ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది, మా ఫ్రెండ్ సెలెక్ట్ చేసింది. తర్వాత ఈ బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్. అది ఈ బ్యాంగిల్స్ గుంటూరులో అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. నేను తీసుకున్నాను కాబట్టి నాకు తెలిసింది, బాగున్నాయి. ఇంకా మా మా అల్లుళ్ళిద్దరికి కూడా నేను డ్రెస్సులు అయితే తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ చూడండి ఎంత బాగున్నాయి, పెట్టుకొని చూపిస్తాను.
బాగుంది. ఇది కూడా లాకెట్ అయితే బాగా నచ్చి తీసుకున్నాను నాకు. ఇంతవరకు ఇది ఈ ఇదైతే మా అల్లుడికి pant, T shirt, night wear, daily wear వేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. నాకు బాగా నచ్చాయి అనమాట. అందుకు ఇద్దరు అల్లుళ్ళు ఉంటే ఇద్దరికి చెరొక జత తీసుకున్నాను. మా అత్త మాకేం తెచ్చిందని అడుగుతారు కదా రాగానే, వాళ్ళు అడగరు అనుకోండి, కానీ వాళ్ళ మదర్స్ అన్న అడుగుతారు కదా మా అల్లుడు మా మా అబ్బాయికి ఏం తెచ్చామని, అందుకని తీసుకున్నాను. తర్వాత ఈ టాప్స్ వచ్చి నేను కోటీలో తీసుకున్నాను వన్ ఫిఫ్టీ రూపీస్కి. చాలా బాగున్నాయి అసలు టాప్స్. డబ్బులు ఉండాలి కానండి, చాలా కొనుక్కోవచ్చు మనం. కోటీలోనే బాగా తక్కువ ఉన్నాయి మన చార్మినార్లో కన్నా. నాకు ఈ టాప్ మా ఫ్రెండ్ సెలెక్ట్ చేసింది. ఇదైతే ప్యూర్ కాటను, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అసలు. అందుకే ఈ టాప్ కూడా తీసుకుని చా క్లాత్ బాగుందని తీసుకున్నాను. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకా చింతల్లో చిన్న వీడియో కూడా పెట్టాను నేను షార్ట్. చింతల్లో ఏ వస్తువు అయినా టెన్ రూపీస్ అంటే అక్కడికి వెళ్ళాము మా ఫ్రెండ్ తీసుకెళ్తే. అక్కడ ఇవన్నీ టెన్ రూపీస్ అంటే ఇంకా అక్కడ ఏవో చిన్న చిన్నవి అయితే కొన్నాను. ఈ వచ్చేసి చిన్న చిన్న పాట్స్, కుండీలు పెట్టుకుంటాము కదా కుండీలు అవి. ఇది వచ్చేసి దేవుడికి పూలే పెట్టుకోవచ్చులే ప్లాస్టిక్ బుట్టని తీసుకున్నాం. ఇలా బ్యాండ్స్, ఇది కూడా టెన్ రూపీసే. నేనైతే ఈ బ్యాండ్ వచ్చేసి ఒకటి ఫిఫ్టీ రూపీస్ అడిగారు గుంటూరులో సండే మార్కెట్లో. సో తక్కువ అనిపిసి తీసుకున్నాం. తర్వాత ఈ పెయింట్స్ ఉన్నాయి కదా, వాటర్ పెయింట్స్ కలర్స్, ఇవి కూడా టెన్ రూపీసే. ఇంకా బ్రష్ కూడా ఇచ్చారు మళ్ళీ. అసలు టెన్ రూపీస్కి ఏమొస్తుంది అనుకున్నాను, మళ్ళీ త్రీ పెన్స్ కూడా టెన్ రూపీసే. మ్యాజిక్ పెన్స్ అని, ఇంకా చిన్న చిన్న పెన్సిల్స్ అని, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా అని తీసుకున్నాం. ఇది వచ్చి మ్యాజిక్ పెన్ అనమాట, మనం రాసేది ఏం కనిపించదు. తర్వాత చూడండి మ్యాజిక్ లైట్ వేస్తే మనం ఏం రాసాం అనేది కనిపిస్తుంది. ఇలా చీటింగ్ చేయమాకండమ్మా అని చెప్పి మరీ కొనిపించింది మా ఫ్రెండ్. నాకు బాగా నచ్చింది అవి. తర్వాత పెన్స్ ఇద్దరికి చెరొకటి, మా బాబు పాపకి ఇద్దరికి చెరొకటి తీసుకున్నాను. ఇవేంటో స్మైల్స్ స్టాంప్స్ అంటే అసలు మా చిన్నప్పుడు ఇలాంటివి లేవు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అవి ఎందుకో కూడా తెలియదు, ఉపయోగం లేవు, కానీ టెన్ రూపీస్ అనేసరికి కొనుక్కున్నారు వాళ్ళు. ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న అంత క్వాలిటీ చాలా బాగుంది గిన్నెలు అయితే, చాలా వెయిట్ ఉన్నాయి. ఇవన్నీ టెన్ రూపీస్ అంటే తీసుకున్నాము. ఆ బ్రాస్లెట్ కూడా టెన్ రూపీస్ అంటే మా పాప తీసుకుంది. తర్వాత ఇవి దేవుడి దగ్గర ఏదన్నా అక్షంతలు కుంకుమ అలా పెట్టుకుంటాం కదా, అది టెన్ రూపీసే చిన్న బౌలు. నెక్స్ట్ ఈ ఎరేజర్స్ ఎంత బాగున్నాయండి అసలు. ఇవి టెన్ రూపీస్ అంటే నాకు నమ్మబుద్ధి అవ్వలేదు, చాలా బాగుంది. ఎరేజరు ప్లస్ షార్ప్నర్ కూడా కంబైన్డ్గా ఇచ్చారు. బ్రష్ చిన్నది క్లీన్ చేసుకోవడానికి, అది చాలా బాగుంది. ఇవి కూడా టెన్ రూపీసే, ఇద్దరికి చెరొకటి తీసుకున్నాను, కొట్టుకోకూడదు కదా అందుకని. తర్వాత మా బాబు ఇదేంటో బాగుంటుంది మమ్మీ నాకు తెలిసి ఇది ఆడుకుంటా అంటే స్కేల్ తీసుకున్నాడు. నెక్స్ట్ ఇది వచ్చేసి లిప్ లైనర్ అంట.
ఫస్ట్ టైం నేను చూడడం ఇది. సరే దేనికన్నా యూజ్ అవుతుంది, మనం అప్పుడప్పుడు ఫంక్షన్లకి అది అని తీసుకున్నాను. తర్వాత చిన్న చిన్న clips, side pins, sticker packets ఇవి కూడా టెన్ రూపీస్ అంటే తీసుకున్నాను. ఇంకా ఆడవాళ్ళ గురించి తెలిసిందేగా, ఎన్ని కొన్నా మనకి అసలు ఇంకా ఎక్కడ ఎటు పోతాయో తెలియదు అనమాట. ఎన్ని క్లిప్పులు కొన్నానో అసలు ఒక్క క్లిప్ కనిపించదు అవసరానికి. సో అయినా సరే మళ్ళీ క్లిప్స్ అవి ఒక టెన్ రూపీస్ అంటే తీసుకున్నాను. ఈ పౌచ్ కూడా టెన్ రూపీస్ అంటే మా పాప కోసం తీసుకున్నాను. నెక్స్ట్ ఇదిగో ఈ కీ చైన్స్ బలవంతంగా, అసలు నాకు ఇష్టం లేదు, అసలు ఇవి దేనికి ఉపయోగపడతాయని మా ఫ్రెండ్ కొనిచ్చింది ఇద్దరికి, మా పిల్లలిద్దరికి. వాళ్ళు అడుగుతూ ఉంటారు అంతే అన్నా సరే వినిపించుకోలేదు, మా ఫ్రెండ్ కొనిందనమాట. నెక్స్ట్ వచ్చి you pins కూడా తీసుకున్నాను నేను టెన్ రూపీస్ అంటే. ఈ ఎప్పుడన్నా పిల్లల్ని రెడీ చేయడానికి బాగా యూజ్ అవుతాయి you pins, hair హెయిర్స్కి యాక్సెసరీస్ అనమాట అవి. ఇంకా నెయిల్ పాలిషెస్, ఇంకా ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్స్ తెలుసు కదండి, బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, చాలా సింపుల్గా నాకు బాగా నచ్చిందని. ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్ కాస్ట్, బాగుందని తీసుకున్నాను, ఇప్పుడు ట్రెండ్ కదా. తర్వాత ఈ ఇయర్ రింగ్స్ వచ్చి అమ్మ కోసం తీసుకున్నాను. ఇవి వచ్చి హండ్రెడ్ రూపీస్ పడ్డాయి. మా అమ్మకి కొంచెం ఇయర్ రింగ్స్ అంటే బాగా ఇష్టం, ఇంట్రెస్ట్ చూపించిద్ది అనమాట, అందుకే తన కోసం తీసుకున్నాను గుర్తొచ్చి. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. ఇంకా మా మా అక్క వాళ్ళ పాప కోసం హెయిర్ బ్యాండ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయికి నాకేం తెచ్చావు పిన్ని అంటే వాడి కోసం ఒక కారు అయితే తీసుకున్నాను, కీ చైన్ కారు. వాడి కీ చైన్స్ అంటే ఇష్టం అని తీసుకున్నాను. ఇంతవరకు అయితే ఇవన్నీ చింతల్లో తీసుకున్నాను, హైదరాబాద్ చింతల్లో. చింతల్లో టెన్ రూపీస్కి కొనుక్కున్నాము చిన్న చిన్న ఐటమ్స్ అని చెప్పా కదా, ఆ షాప్ ఇదేనండి చింతల్లో. అయితే ఈ వీడియో కూడా మా ఫ్రెండ్ తీసింది. ఫస్ట్ మేము షాపింగ్ చేసినప్పుడు అయితే మాకు అసలు ఐడియానే లేదు, కొంచెం అంటే వీడియో తీసుకోవాలని అసలు ఏం గుర్తులేదనమాట. షాపింగ్ చేసి వచ్చిన తర్వాత వీడియో తీసుకుంటే బాగున్నాయి అనుకున్నాము. తర్వాత వెళ్ళి అయితే వీడియో తీసాము. ఇదే షాప్ అనమాట. వీడియో తీసినప్పుడు ఆంటీ వాళ్ళు కూడా అడిగారంట, ఏంటి అంటే ఇలా యూట్యూబ్ ఛానల్ అంటే అయితే తీసుకోండి అమ్మా ఇవి తీయండి ఇవని వాళ్ళే కోఆపరేట్ చేసి మరీ చెప్పారంట. నాకు బాగా హ్యాపీ అనిపించింది ఆ మాట. షాప్ అయితే ఇదే, మీరు ఎవరైనా చింతల్లో ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది షాప్ అది. చిన్న చిన్న ఐటమ్స్ మనకి ఇంట్లో అందరు రిచ్గానే ఉండరు కదా, మన మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా బాగుంటాయి అసలు ఇలాంటివి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. ఉంటాను మరి.